విష్ణుపురాణం ప్రథమ అంశం ఇరవై మూడవ అధ్యాయం ప్రారంభం. ప్రచేతసుల తపోదీక్ష వంశాభివృద్ధి. కొంతకాలమునకు పృథు చక్రవర్తి ఇద్దరు కుమారులను పొందెను. వారు అంతర్ది వాది అనువారు. అంతర్ధానుని భార్య శిఖండి. ఆమె యందు అతడు హవిర్ధానుణ్ణి పొందెను. హవిర్ధానుడు అగ్ని యొక్క కుమార్తెయగు ది దిశన అను సౌశీల్యవతియగు ఆరుగురు కుమారులను జన్మించెను. వారు ప్రాచీన బర్హి, శుక్రుడు, గయుడు, కృష్ణుడు, వృజుడు, అజినుడు. వీరందరిలోనూ ప్రథముడైన ప్రాచీన బర్హి ధర్మవంతుడు, వేదాలను సాంగోపాంగముగా అధ్యయించిన బుద్ధిశాలి. అతడు ప్రజాపతి అయి ప్రజాభివృద్ధి చేసెను. అతడు యజ్ఞం చేసినప్పుడు దర్భల అగ్రభాగాలను తూర్పు కొనలుగా పరిచెను. అనగా అనేక యజ్ఞములు చేసెనని అర్థము. అందువలనే అతడికి ప్రాచీన బర్హి అని శుభనామము ప్రఖ్యాతి కలిగెను. అతడు మహా తపస్సు చేసి సముద్రుని కుమార్తె అయిన సౌర్ణ సౌవర్ణను పరిణయమాడెను. ఆమెకు పది మంది పుత్రులు కలిగిరి. వారికి ప్రచేతసులు అనే పేరు వచ్చినది. వారు పది మందియును ధనుర్వేద పారగులు. ప్రయోగ ఉపసంహారపూర్వకంగా అభ్యసించిన మహామహాయోధులని ప్రఖ్యాతగాంచిరి. ఒకనాడు ప్రాచీన బర్హి తన పుత్రులను పిలిచి, కుమారులారా, ఇంతవరకు వేద వేదాంగములను అభ్యసించి ధర్మ మార్గమును అనుసరిస్తున్న మీరు ఇకపై సముద్ర జలములయందు కఠినమైన తపమునాచరించవలసి ఉన్నది అనగా మైత్రేయుడు అది ఎందులకని ప్రశ్నించెను. పరాశరుల వారు ఇట్లు పలికెను. ప్రాచీన బర్హి కుమారులను కని, నాయనలారా, బ్రహ్మదేవుడు నన్ను సంతానాభివృద్ధి చేయుటకు ఆజ్ఞాపించగా సరేనంటిని. కావున ఆయన ఆజ్ఞ ప్రకారం మనం నడువవలెను. ప్రచేతసులు ఇట్లు అనిరి, తండ్రి, సంతానాభివృద్ధికి ఏమి చేయవలనో వివరింపుము. అప్పుడు ప్రాచీన బర్హి, ఈ సకల చరాచర జగత్తును రక్షించునది మరియు సంరక్షించునది ఆ వాయుదే వాసుదేవుడే. కనుక ఆ పరాత్సరుడి గురించి తపస్సు చేసి ఆయనను దర్శించుకొని ప్రజాపతి పదవిని అద్దించి భావి కాలమునకు సంకల్ప మాత్రము చేతనే ప్రజాభివృద్ధిని చేయమని ఆదేశించెను. తండ్రి ఆజ్ఞ మేరకు ప్రచేతసులు దక్షిణ దిశగా బయలుదేరి సముద్ర జలమధ్యంలో నిలిచి శ్రీ మహావిష్ణువు యొక్క పాద పద్మములను తమ హృదయములనందు నిలుపుకొని తదేక దీక్షతో ఆయన గురించి పదివేల సంవత్సరములు తపస్సు చేశారు. శ్రీ మహావిష్ణు పురాణం ఇరవై మూడవ అధ్యాయం సమాప్తం. నా వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.